Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నాలుగో శనివారం అనమాట. సప్త శనివారం వ్రతం నాలుగో వారం అయితే కంప్లీట్ అయింది. ఇంకా పూజ అయితే పొద్దున్నే లేచినానండి, మబ్బుల లేచి చేసేసుకున్నాను స్వామివారి పూజ. అందరూ బాగుండాలి, స్వామివారి దర్శించుకోండి. ఇంకా నేను గుడికి కూడా వెళ్తున్నాను, గుడికి వెళ్ళినాక చూపిస్తా. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా నేనైతే గుడికి వెళ్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, గుడికి అయితే వెళ్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ శివాలయం అన్ని గుళ్ళు ఇక్కడనే ఉంటాయి. చాలా పెద్దగా ఉంటుంది గుడి. గణపతే నమః. శనీశ్వరాయ నమః, శని శనీశ్వరాయ నమః, శని శనీశ్వరాయ నమః. దేవతాయై నమః. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, నవగ్రహాలు కూడా ఉంటాయి ఇక్కడ. అన్నీ ఒకటే గుడిలో ఉన్నాయి. రాగి చెట్టు కింద మళ్ళా నాగదేవతది, మళ్ళా అక్కడ వినాయకుడు, ఇక్కడ శివాలయం, అక్కడ ఉమామహేశ్వరి మాత, ఇక్కడ మన ఆంజనేయ స్వామి. అందరు దర్శించుకోండి. శ్రీరామ్, జై శ్రీరామ్, నమ శివాయ. శివాలయం. ధైర్య ధైర్య వీర్య విజయ అభయ
వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం అభిషేకం రుద్రాజనే క్షేత్రానాం పతయే నమః.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం శివాయ.
సుతాయంత్యాయ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః.
ఓం నమః శివాయ.
ఉమామహేశ్వర స్వామి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అమ్మవారు చూడండి, అమ్మవారు కూడా ఉమామహేశ్వరి మాత, ఉమామహేశ్వరి మాత కీ జై. గోమాతలు కూడా ఉంటాయి. ఇక బనానా పెడుతుడు మా హస్బెండ్ అయితే. ఏ నమః. వాళ్ళ దగ్గర శ్రీకృష్ణుడు. ఓం నమో నారాయణాయ. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే దర్శనం చేసుకున్నాం, మాతో పాటు మీరు కూడా చేసుకోండి. సో ఇదేనండి అలాంటి video. Please like, share and subscribe. Bye. జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ.
ఓం నమో నారాయణాయ. బాయ్.